తదుపరి తులా రాశి. తులా రాశి వారికి కాస్త మిశ్రమైన ఫలితాలు చెప్పచ్చు. ఎప్పటి నుంచో కోర్టు సంబంధితమైన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి ఒక కొలిక్కి వచ్చి, అమ్మయ్య ఎప్పటికైనా నా కోర్టు సమస్య తీరింది, ఇక నేను కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పేటువంటి మాట మీరు వింటారు. అంతేకాకుండా ఆకస్మికమైనటువంటి ధనాన్ని మీరు చూడడం, ఎక్కడి నుంచి అయితే మీరు ధనాన్ని రుణం తెచ్చుకున్నారో ఎనభై శాతం ఆ రుణ విమోచన పూర్తి చేసుకోవడం, ఒకవేళ మీకు అవసరమయ్యే ధనాన్ని ఎవరినైతే అడుగుతూ ఉంటారో వారు మీకు అరవై శాతం మీకు ధనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మీ మాటకు విలువ పెరుగుతుంది, సమాజంలో గౌరవ ప్రదానాలు అనేటువంటి పెరగడం జరుగుతుంది. ఈ యొక్క రాశివారు వ్యాపారం చేద్దామంటే పరోక్షంగా చేయండి. అది కూడా నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండు నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండు మధ్యలో ప్రారంభం చేసుకోండి. అద్భుతంగా కలిసి వస్తుంది. వీరు బట్టల పరిశ్రమలు కానీ, లేదా ఈ యొక్క టిష్యూస్ కానీ, పేపర్కి సంబంధించిన వ్యవస్థలు కానీ, లేకపోతే కనుక ప్లాస్టిక్ సంబంధించిన వ్యవస్థ వ్యాపారాలు అయితే కలిసి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇత పూర్వం మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయినటువంటి మీ బంధువు మీ దగ్గరికి రావడం అనేటువంటి జరుగుతుంది. దాంతోపాటుగా మీ యొక్క స్థితిగతులు అనేటువంటి మారణము, ఈ రాశివారు అనుకున్నటువంటి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ఎవరైతే స్త్రీలు ఉన్నారో వారు వివాహం కోసం చూస్తున్నటువంటి వారికి వివాహానికి యోగ్యుడు అనేటువంటి వాడు సరైనన్నం అనేటువంటి జరుగుతుంది. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం లేదు. ఈ నెల కూడా నిరుత్సాహమే అని చెప్పాలి. ఎవరైతే ప్రసవానికి సిద్ధంగా ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. అంతేకాకుండా ఈ రాశివారు ప్రతి నిత్యము కూడా కనకధార స్తోత్రం వినడం కానీ, లేదా మీ యొక్క ఇంటి ఎలవేలుకు నమస్కారం చేయడం కానీ చాలా ప్రధానం. విద్యార్థులకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీనివల్ల మీ యొక్క ఆలోచన విధానం మారుతుంది. మీరు అనుకున్న రంగం కంటే వేరే రంగాల్లోకి మీరు ఖచ్చితంగా ప్రవేశిస్తారు. చదువు కంటే వేరే ఉన్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుని మీ కాన్సన్ట్రేషన్ చదువు నుంచి పక్క దూర పట్టేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఉంటారో, వ్యవసాయదారులు ఉంటారో వారికి సెప్టెంబర్ రెండు వారాలు కూడా అద్భుతంగా లభిస్తూ ఉంటాయి. కోర్టు సంబంధితమైనటువంటి భార్యాభర్తల మధ్య గొడవలు ఎవరికైతే ఉన్నాయో అవి తీరేటువంటి అవకాశం లేదు. తీరకపోగా లేనిపోను చెప్పి ఇంకాస్త దూరం పెంచేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆడవారు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బంగారు వస్తువుని సెప్టెంబర్ ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు మధ్యలో పోగొట్టుకునే అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి బంగారు వస్తువుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండి అవి ఎక్కడ పెడుతున్నారనేది ఎవరికైనా చెప్పి ఉంచుకోండి. అంతేకాకుండా ఈ యొక్క గర్భసంచి కానీ, యుటరస్కి సంబంధించింది కానీ ఆడవారు కానీ మగవారు కానీ ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఎక్కువ శాతము పస్సల్స్ అనేటువంటి బయటికి వెళ్ళడం జరిగి ఒంట్లో వేడి అనేటువంటి దిగుతూ ఉంటుంది.
మీరు ఖచ్చితంగా డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండండి. అది కూడా సెప్టెంబర్ రెండో వారం నుంచి నాలుగో వారం మూడో రోజు వరకు కూడా ఖచ్చితంగా మీరు డాక్టర్ సంప్రదించి డాక్టర్ గారు గైడ్ చేసినటువంటి ఆహార పదార్థాలు స్వీకరించడం చాలా మంచిది. అంతేకాకుండా విదేశాలకు వెళదామని ఎవరైతే అనుకుంటున్నారో వారికి సెప్టెంబర్ నెల నాలుగో తారీఖు నుంచి పది మధ్యలో శ్రీకారం చుట్టుకోండి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉండదు. విదేశాల్లో ఎవరైతే ఉన్నారో వారికి ఒక మంచి అవకాశం, భూ సంబంధితమైన వ్యవస్థను అక్కడ కొనుగోలు చేసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వెనకడుగు వెయ్యొద్దు. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే మంచి అవకాశం వస్తుంది. విదేశాల్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా భూమిని కానీ ఇల్లుని కానీ కొనేటువంటి అవకాశం విదేశాల్లో ఉన్న వారికి కలుగుతుంది. మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించడం జరుగుతుంది. ఈ యొక్క రాశివారు నేను చెప్పిన విధంగా యుట్రసీకి కానీ లేదా గర్భసంచికి కానీ ఇబ్బందులు కలుగుతాయని చెప్పాను. వాటికి పరిష్కారంగా ప్రతిరోజు సాయంత్రం వేళ భస్మంతో శివుడికి అభిషేకం చేసి ఆ భస్మాన్ని ఇంటికి తెచ్చుకుని రాగి చెంబులో కాస్త కలుపుకుని శ్రీ మృత్యుంజయాయ నమో నమః అని మీ యొక్క ఫింగర్తో ఆ నీళ్ళలో రాసి దాన్ని తాగేయండి. రాత్రి చక్కగా ఈశ్వరుడు సర్వదా రక్షించి మీ యొక్క అనారోగ్య సమస్య అనేది తగ్గేటువంటి అవకాశం ఏర్పడుతుంది.